బుల్లితెరపై ఆడియన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్న బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎట్టకేలకు ప్రారంభమైంది. ఎవరి అంచనాలకు అందని విధంగా ఈ కొత్త సీజన్ మొదలైంది. ముఖ్యంగా గత సీజన్లకు భిన్నంగా ఈ సీజన్ ఉండబోతుందని ఇదివరకే మనం చూసిన ప్రోమోల ద్వారా అర్థమైంది. అయితే ఎప్పటిలాగానే కంటెస్టెంట్లను ఒంటరిగా కాకుండా జంటగా పంపించి కొత్తదనానికి నాంది పలికారు. ఇక సీజన్ ఎయిట్ మొత్తం కెప్టెన్ లేకుండానే కొనసాగుతుందని చెప్పి పెద్ద షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇకపోతే బిగ్ బాస్ అంటేనే గొడవలు, ప్రేమలు, కేరింగ్, అసూయ ఇలా ఎన్నో కలగలిపిన సీజనే బిగ్ బాస్. ఇక ఇలా హౌస్లో కంటెస్టెంట్ల మధ్య జరిగే గొడవ ఆడియన్స్ను మరింత మెప్పిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే హౌస్లోకి అలా అడుగు పెట్టారో లేదో అప్పుడే మొదటి రోజే బిగ్ బాస్ హౌస్లో ఫైటింగ్ మొదలైనట్లు తెలుస్తోంది. తాజాగా మొదటి ఎపిసోడ్కి సంబంధించి ప్రోమో విడుదల చేయగా అందులో నిఖిల్, నాగమణికంఠ మధ్య ఏదో గొడవ జరిగినట్లు చూపించారు. ఇందులో నాగమణికంఠ మాట్లాడుతూ నీ వల్ల ఇష్యూ పెద్దదవుతోందని చెబుతూ ఉండగా నా వల్ల అయితే వదిలే అంటూ నిఖిల్ చెప్పడం ప్రోమోలో మనం చూడవచ్చు. దీన్ని బట్టి చూస్తే మొదటి రోజే ఇద్దరి మధ్య గొడవ జరిగినట్లు కనిపిస్తోంది. అయితే ఇది నిజం కాదని బిగ్ బాస్ తన గేమ్ అప్పుడే మొదలు పెట్టారనే అభిప్రాయం వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. ఎప్పటి మాదిరిగానే టీవీ సీరియల్స్కు అధిక ప్రాధాన్యత ఇచ్చినట్లు కంటెస్టెంట్లను చూస్తే మనకు అర్థమవుతుంది. ఇకపోతే ఈ సీజన్లో మొదటి కంటెస్టెంట్గా యష్మి గౌడ రాగా రెండవ కంటెస్టెంట్ నిఖిల్ అభయ్ నవీన్, ప్రేరణ, ఆదిత్య ఓం, సోనియా, బెజవాడ బేబక్క, ఆజయ్ శేఖర్ బాషా, సీత, నాగమణికంఠ, పృథ్వీరాజ్, విష్ణుప్రియ, నైనిక, ఆఫ్రిది ఇలా మొత్తం పద్నాలుగు మంది హౌస్లోకి అడుగుపెట్టారు.